రామకోటి సంస్థ ఆధ్వర్యంలో త్రికుటేశ్వర దేవాలయంలో రామ శివలిఖిత యజ్ఞం భగవంతునికి మించిన భాగ్యం ప్రపంచంలో మరొకటి లేదు. భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు సిద్దిపేట జిల్లాలోని పుల్లూరు బండలోని త్రికుటేశ్వర దేవాలయంలో సోమవారం నాడు రామ శివలిఖిత మహాయజ్ఞం జరిగింది. శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు ఆధ్వర్యంలో దాదాపు ఒక వందకు పైగా భక్తులు పాల్గొని రామ శివనామాలను లిఖించి అక్కడే రామకోటి రామరాజు గారికి అందజేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్, జై శ్రీరామ్, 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 రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమః జయ జయ రామ, శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ, రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ జయ జయ.
ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. హరాయ మహాదేవాయ శంభు పరమేశ్వరాయ మహాదేవాయ రుద్రాయ మహేశ్వరాయ మహాదేవాయ హర హర మహాదేవాయ మహాదేవాయ. ఓం నమ శివాయ నమ శివాయ. ఏ వస్తాయమ్మా?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అయ్యా, అలా కట్టు కట్టు కట్టు.
అందరు చల్లుతారు, అందరు చల్లుతారు. అక్కడ కూడా ఈ స్వామి మీద.